హాయ్ అండి, ఇవాళ అయితే మేము దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్కి వెళ్తున్నాం అనమాట. ఎందుకు నవ్వుతా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఈ ఫిల్టర్ చూస్తే చాలా నవ్వు వస్తుంది అనమాట. మా అమ్మాయి సన్నగా ఉంటుంది, ఇంకా సన్నగా కనపడుతుంది అందులో.
బిల్డింగ్స్ చూసారా అండి, పేక మేడలు కట్టినట్టు కట్టారనమాట. ఇదైతే hitechcity cyber towers అండి. చిన్నప్పుడు సినిమాలో చూడడమే, ఇప్పుడైతే రియల్గా చూస్తున్నాను. హైదరాబాద్ వచ్చాక గర్ల్ ఫ్రెండ్ బండి అంట, గర్ల్ ఫ్రెండ్ ఉంటేనే వెళ్ళాలేమో. ఇంకా మేమైతే దుర్గం చెరువు అయితే వచ్చేసామండి. ఇంతకుముందు చాలాసార్లు అయితే వచ్చాం కానీ ఎప్పుడు ఈ lake front view park అయితే రాలేదు.
Finally we are at Durgam Cheruvu అండి.
ఇంకా అందుకే సరే ఒకసారి చూద్దాం కదా అని వచ్చాము. ఇదైతే వీకెండ్ అండి, చాలా క్రౌడ్ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా చేయి బొమ్మ భలే కట్టారు కదండి. ఇంక ఇది చూసారా మీరు, కొంచెం ఇక్కడ ఇటు సైడ్ టూ హ్యాండ్స్లో ఒక ట్రీ కట్టారు. సేవ్ ఎర్త్ సేవ్ ట్రీస్ ఏమో బహుశా మీనింగ్ఫుల్గా చాలా బాగుంది కదండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. దుర్గం చెరువు వెళ్దాము, బోటింగ్కి వెళ్దాము అనేసి స్టార్ట్ అయ్యాం కానీ కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా టైమింగ్స్ అయ్యి లేట్ అయిపోయి ఇంకా సిక్స్ అలా అయిపోయింది. అక్కడికి వెళ్ళినప్పటికే సిక్స్ థర్టీ సిక్స్ అలా అయిపోయింది అరౌండ్. ఇంకా సరే ఇంకెలాగో వచ్చాం కదా అన్నట్టు చూసామన్నమాట. అసలు బోటింగ్కి వెళ్దామని అయితే అనుకున్నాను. నేను చాలాసార్లు కేబుల్ బ్రిడ్జ్ చూసాను కానీ ఇంక బోటింగ్కి ఎప్పుడూ వెళ్ళలేదు ఇందులో అని వచ్చానమాట. ఇదైతే మ్యూజిక్ ఫ్లోటింగ్ అండి, బాగుంటుంది అనమాట. షో ఫిఫ్టీన్ మినిట్స్ ఎన్ని మినిట్స్ అంట, కానీ మేము వెళ్ళేపాటికైతే అయిపోయింది, కొంచెమే జరిగిందనమాట. ఈ కొంగ అయితే నిజం కొంగలాగా అనిపించింది కదండి. ఇంకా మేము పార్క్లోకి స్టార్ట్ అయినప్పటికీ కొంచెం ఎదరికి వెళ్ళినప్పటికీ చీకటి పడిపోయింది. కొంగ కొంగ చూసారా, చాలా బాగుంది కదండి. నిజంగా కట్టినందుకు చెప్పాలి ఇటువంటివన్నీ. ఇంకా వ్యూ అయితే అద్దరిపోయిందండి. కేబుల్ బ్రిడ్జ్ వాటర్ మధ్యలో ఏవైతే లైట్స్ వెలుగుతున్నాయో అవి అయితే భలే, అసలు నిజంగా బాగా అనిపించింది నాకు. ఇంకేంటంటే లైఫ్లో ప్రతి మూమెంటు ఉండాలండి. ఎప్పుడైతే మనం ఎప్పుడు ఒకటే వేలో ఉండకూడదు, ప్రతి మూమెంట్ ఉండాలన్నది నా థాట్ అనమాట. ఎప్పుడు అదే ఇల్లు అదేలాగా ఉండకూడదు కదా. ఇంక ఇదైతే కేబుల్ బ్రిడ్జ్ అండి. ఇంకా కింద అయితే బోటింగ్ కుదరలేదు, ఇంకా పైకైతే వెళ్ళిపోయాం మేము. సర్లే ఇవి ఇవన్నా చూద్దాము, మీకు చూపిద్దాము. ఇవి అయితే నేను చాలాసార్లు చూసాను, కానీ ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టు మళ్ళీ పైకి వెళ్ళాము. ఇంక ఇదైతే వ్యూ అండి, చాలా బాగుంటుంది. చాలా మూవీస్లో కనిపిస్తుంది కదా ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్. అసలు కట్టిన కొత్తలో అయితే ప్రతి మూవీలోనే ఉంటుంది. ఇంక ఇదండి ఇవాళ వీడియో.
అండ్ నెక్స్ట్ ఇంకా ఈ కేబుల్ బ్రిడ్జ్ ఎక్కేసి రెండు ట్రిప్పులు తిరిగేసామన్నమాట అటు ఇటు. ఎందుకంటే యూటర్న్ లేదు, మొత్తం తిరిగి రావాల్సి వచ్చింది. ఇంకా అలసిపోయాము. kukatpally వచ్చాము. kukatpallyలో ఫోరం మాల్ ముందు శ్రీ చైతన్య రెస్టారెంట్ ఏంటోనంటండి, ఓ ఫేమస్ అని తీసుకెళ్లారు. ఇంకెంత లోపలికి వెళ్ళినా రెస్టారెంట్ కనిపించట్లేదు. ఎక్కడ తీసుకెళ్తున్నారు ఎక్కడ తీసుకెళ్తున్నారు అని అనిపించింది. ఇంకా లోపలికి ఇంకా లోపలికి అన్నారు. ఖాళీ లేదు ఆ రోజు, సాటర్డే వీకెండ్ కదా. ఇంకా అలా అయితే వెళ్ళామండి. ఇక్కడ ఒక ఆయన పాపం నేను వీడియో తీస్తున్నానని వెళ్ళిపోతున్నానేమో అనుకున్నాను, కానీ కాదు, నాకు దారి చూపించడానికనే ఆయన పాపం వచ్చారనమాట. ఇంకా అలా జరిగిందండి. ఇంకా మా తర్వాత వెళ్ళాము. రెస్టారెంట్ అయితే థీమ్ అయితే చాలా బాగుంది, అంతా న్యాచురల్గా ఉంది, కానీ ఎక్కడా న్యాచురాలిటీ లేదు. ఇంకా అక్కడ ఏంటంటే ఆకులు మొత్తం వాల్స్, ఫోర్ వాల్స్ చుట్టూరు ఆకులే ఉన్నాయి. ఇవి నిజంగా ఆకులేనంటావా అని దగ్గరికి వెళ్ళి చూసినప్పటికీ అవంతా ప్లాస్టిక్ అండి. మళ్ళీ అంత లోపలికి వెళ్ళాక మళ్ళీ లిఫ్ట్ ఎక్కాము. లిఫ్ట్ ఎక్కాక థర్డ్ ఫ్లోరో ఫోర్త్ ఫ్లోర్కో తీసుకెళ్ళారు. ఇంకా ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఇంకా సరే కదా అని ఇంకా అలసిపోయాం కదా, అప్పటికే చాలా మెస్సి మెస్సీగా ఉంది, చిరాకు వచ్చేస్తుంది, తిరిగి తిరిగి నీరసం వచ్చింది. ఇంకేదో తిందాం కదా అని వెళ్ళినప్పటికీ అసలు ఎంత లేట్ చేశారంటే అంత లేట్ చేశారండి. అరగంట గంట పట్టింది ఫుడ్ రావడానికి. వీకెండ్స్లో మాత్రం హైదరాబాద్లో బయటకు మాత్రం వెళ్ళకూడదండి. అన్నీ తెలిసి కూడా ఎందుకు వెళ్ళారని అనుకుంటారేమో, కానీ అంతే కదా, మనకు ఫ్రీ టైం దొరికేది అప్పుడే కదా, పిల్లలకి స్కూల్స్ అవి గట్టా. ఇంకా అందుకని వెళ్ళామన్నమాట. బుద్ధుడు అయితే చాలా బాగున్నాడండి, పీస్ఫుల్గా అనిపించింది బుద్ధుని చూసిన వెంటనే. ఇంక ఇదే ఇందాక చెప్పాను కదండి, మొత్తం న్యాచురల్ థీమ్ లాగా అనిపించింది రెస్టారెంట్ అంతా అని, కానీ కాదు, మొత్తం అంతా ప్లాస్టికేనమాట. ప్లాస్టిక్ ఇంకా అలా అలా సెట్ చేశారు. నా న్యాచురల్గా బాగుంది, బాగా అనిపించింది థీమ్ అయితే. కానీ ఫుడ్ అయితే అస్సలు బాగాలేదండి. నేను ఆర్డర్ చేసింది బాగాలేదని అనకూడదేమో, బహుశా నాకు నచ్చలేదేమో, మొత్తం స్వీట్ స్వీట్గా ఉంది. మేమైతే చికెన్ కర్రీ, ఇది చూసారా అండి, టిష్యూ మెషిన్ అనమాట. నిజంగా నాకున్న పిచ్చి అలవాటు ఏంటంటే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడల్లా టిష్యూస్ ఎక్కువ వేస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ బిల్ మన ఆ బిల్ కూడా మనకే వేస్తారు కదా అని అనుకుంటాను నేను. నిజంగా టిష్యూస్ అయితే ఎక్కువే వేస్ట్ చేస్తాను, తిడతారు మా వారు ఎందుకు అలా వేస్ట్ చేస్తావని. ఇంకా సరే కదా అని ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసాము. వచ్చింది రోటీస్, చికెన్ కర్రీ, ఇంకా కాజు పన్నీర్ కర్రీ ఆర్డర్ పెట్టాము. రెండింటికి పెద్ద డిఫరెన్స్ లేదండి. చికెను కాజు పన్నీరు రెండు సేమ్గా ఉన్నాయన్నమాట. పెద్ద టేస్ట్ అయితే తేడా ఏం లేదు, తీతీగా ఉంది. నాకు అసలు ఏం నచ్చలేదు బాబోయ్. పెద్ద ఫేమస్ రెస్టారెంట్ అని తీసుకొచ్చారు కదా, ఇదేం రెస్టారెంట్ బాబు, నా లైఫ్లో తినలేదు ఇటువంటి ఫుడ్ అనుకున్నాను నేను. ఇంకా ఇంకా అదే చెప్పాను, ఇంకా ఎప్పుడు ఇటు వచ్చినా సరే ఈ రెస్టారెంట్కి మాత్రం రావద్దని. ఇంక ఇవైతే చూసారా అండి, నేను కర్లేమో అనుకున్నాను, కానీ కాదు, స్టోన్స్ అనమాట. బాగా బాగా చేశారు డిజైన్ కదా, నాకు బాగా అనిపించింది ఇది. ఇంక అంతేనండి ఈ వీడియో. ఇంకైతే వెనక్కే, ఇంకా ఇంటికే direct.
We are back to home.
Thanks for watching. Subscribe to Babigariamayie.